ఈ రోజుల్లో పెద్ద హీరోలతో సినిమాలు తీయడం కాదు, తీసిన సినిమాలను విడుదల వరకు కాపాడుకోవడమే పెద్ద టాస్క్ అయిపోయింది నిర్మాతలకు. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఏదో ఒక రూపంలో లీకు రాయిళ్లు రెచ్చిపోతున్నారు. వాళ్ళని ఎంత కంట్రోల్ చేయాలని చూసినా కూడా నిర్మాతల వల్ల కావడం లేదు. తాజాగా ప్రభాస్ సినిమా లుక్ సోషల్ మీడియాలో లీక్ అయింది. హను రాఘవపూడి దర్శకత్వంలో ఈయన నటిస్తున్న ఫౌజీ సినిమా లుక్ బయటికి వచ్చింది. అది చూసి షాక్ అవుతున్నారు దర్శక నిర్మాతలు. ఇంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఏదో ఒక రూపంలో ఇలా సినిమా ఫీడ్ బయటికి వస్తుంటే వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు. అందులో వింటేజ్ ప్రభాస్ లుక్ కనిపిస్తుంది. తమ రెబల్ హీరో లుక్ చూసి మురిసిపోతున్నారు అభిమానులు. మరోవైపు లీక్ చేసే వాళ్లను క్షమించే సమస్య లేదు అంటున్నారు Mythri movie makers. Photo leak చేసిన వాళ్ళని మాత్రమే కాదు, షేర్ చేస్తున్న వాళ్ళని కూడా పోలీసులకు అప్పగిస్తామంటూ వాళ్ళు వార్నింగ్ ఇస్తున్నారు. ఎన్నో వేల మంది కష్టపడి సినిమా తీస్తుంటే ఎక్కడో ఒక చోట కూర్చొని దాన్ని లీక్ చేసి రాక్షసానందం పొందుతున్నారు అంటూ వాళ్ళు చాలా సీరియస్ అయ్యారు. వందల కోట్ల బడ్జెట్ ఒక సినిమా మీద పెడుతున్నప్పుడు వాళ్ళ బాధ ఒకసారి అర్థం చేసుకోవాలి. నోటు దాకా వచ్చిన కూడు కింద పడిపోతే రైతుకు ఎంత బాధ ఉంటుందో, విడుదలకు ముందు సినిమా నుంచి ఏదైనా లీక్ అయితే నిర్మాతలకు కూడా అంత బాధ ఉంటుంది అంటున్నారు వాళ్ళు. రిలీజ్ అయిన తర్వాత పైరసీ చేసి ఎలాగో సినిమాను చంపేస్తుంది. కనీసం విడుదలకు ముందైనా దాన్ని సేఫ్గా ఉంచుదామంటే అది కూడా లేకుండా చేస్తున్నారు అంటూ బాధపడుతున్నారు మేకర్స్. ఈ మధ్య కాలంలో కేవలం ప్రభాస్ సినిమా మాత్రమే కాదు, చాలా మంది స్టార్ హీరోల సినిమాలకు లీకుల బెడద తప్పడం లేదు. ఆ మధ్య అనిల్ రావిపూడి చిరంజీవి సినిమా షూటింగ్ కేరళలో జరిగింది. ఒక పాట చిత్రీకరణ కోసం అక్కడికి వెళ్లారు యూనిట్. ఒక పడవలో చిరంజీవితో పాటు నయనతార, అనిల్ రావిపూడి కిందికి దిగుతున్న విజువల్స్ బయటికి వచ్చాయి. దీని మీద 157 మంది మేకర్స్ సీరియస్ అయ్యారు. ఇక మహేష్ బాబు, రాజమౌళి సినిమా కూడా ఈ లీక్ల బెడద తప్పడం లేదు. ఎంతో ప్రతిష్టాత్మకంగా అత్యంత పకడ్బందీగా షూటింగ్ చేస్తున్నా కూడా లీక్స్ మాత్రం ఆగడం లేదు. ఒక ఓపెన్ ప్లేస్ లో మహేష్ బాబు మీద షూట్ చేసిన కొన్ని వీడియోలు బయటికి వచ్చాయి. అందులో వీల్ చైర్ లో ఎవరో ఒక యాక్టర్ కూర్చొని ఉన్నారు. ఈ వీడియోలు అన్ని బాగానే లీక్ అయ్యాయి. ఇది మాత్రమే కాదు, వారణాసి సెట్ ఫోటోలు కూడా బయటికి వచ్చాయి. ఇక ఆ మధ్య పుష్ప సినిమా విడుదలకు ముందు ఎన్ని వీడియోలు లీక్ అయ్యాయో కేవలం సుకుమార్కు మాత్రమే తెలుసు. అలా ఏ పెద్ద సినిమా తీసుకున్నా లీకుల బెడద మాత్రం ఆగడం లేదు. దీనిపై ఏదో ఒక సీరియస్ యాక్షన్ తీసుకోవాలి అంటున్నారు దర్శక నిర్మాతలు.